దెందులూరు గడ్డపై బగ్గుమన్న కూటమి వర్గ విభేదాలు ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గము టిడిపి జనసేనలో బగ్గుమన్న వర్గ విభేదాలు కుల్లేరు లంక గ్రామం పైడి చింతపాడులో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీలో పొడచూపిన వర్గ విభేదాలు రెండు వర్గాల బాహాబాహి పరిస్థితి ఉద్రిక్తత జనసేన సర్పంచ్ ముంగర తిమోతిపై టిడిపి దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని అనుచరుల దాడి జనసేన గ్రామ సర్పంచ్ పెన్షన్లు పంచొద్దంటూ టీడీపీ పార్టీ నేతలు అడ్డగింద సచివాలయంలోకి వెళ్లకుండా అడ్డుకున్న చింతమనేని అనుచరులు గ్రామంలో తాము చెప్పిందే జరగాలంటూ టిడిపి నేతల హుకుం జనసేన సర్పంచ్ ని తిడుతూ పిడిగుద్దురు కురిపించిన టీడీపీ నేతలు పొత్తులో ఉంటూనే దాడి చేయడంపై జనసేన శ్రేణుల ఆగ్రహం ये याला स्टेशन को ना ना पूरा तो यार ना 30000 국민 clap, ket risks with lera it कडे जा आम्ही नाही आम्ही बघतो तो कधी राहणार